Welcome to I B T V. Telangana రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై వచ్చిన తీర్పు సానుకూల దిశగా ఉందని అభిప్రాయపడ్డారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పదకొండు వందల యాభై మందికి రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అర్హులైన ప్రతి పేద కుటుంబానికి పథకాలు అందించాలన్నదే తమ ప్రభుత్వ ధ్యేయమన్నారు. గత ప్రభుత్వాలు ఎన్నికల సమయంలోనే పథకాలు పంచుతుండగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం సేవలందిస్తుందన్నారు. బోనాల శ్రావణ మాసంలో జరిపినట్టే రేషన్ కార్డులు అందించిన సంబరాలు సాగుతున్నాయని అన్నారు. ఈ సందర్భంగా సారథి పోర్టల్లో వచ్చే ఫిర్యాదులపై కూడా స్పందించారు. ప్రారంభ దశలో సాంకేతిక లోపాలు ఉన్నా వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్పీకర్ అంతిమ నిర్ణయం తీసుకుంటారని స్పష్టం చేశారు.
సార్, అందరినీ అందరూ పక్కన ఉండండి.
తెలంగాణ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత ప్రజలకు న్యాయం చేయడమే ప్రధాన కర్తవ్యంగా మా ప్రభుత్వం కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంది. ఎన్నికైన నలభై ఎనిమిది గంటల్లో ప్రధానమైనటువంటి ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచుతూ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యాన్ని ప్రారంభించినాం. దాని తదుపరి పేదలకు సంబంధించిన రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తూనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కొరకు, ఉప ఎన్నికల కొరకు సంబంధం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తూనే ఆరు కిలోల సన్న బియ్యాన్ని ఇస్తా ఉన్నాం. గత మాసం హైదరాబాద్ లో బోనాల పండుగ జరిగితే ఇప్పుడు రేషన్ కార్డుల పండుగ జరుగుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్ల పండుగ జరిగింది. దాని తర్వాత తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం కొనసాగింది. ఈ విధంగా రైతులకు సంబంధించిన కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యంతో పాటుగా ఈ రేషన్ కార్డుల కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కూడా ప్రభుత్వం చాలా స్పష్టంగా అర్హత కలిగినటువంటి ప్రతి వ్యక్తి రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోండి, వెరిఫికేషన్ చేసి వారికి రేషన్ కార్డు ఇస్తాం. రాజకీయాలు లేదా ఇతరత్ర కుల మత ఏం భేషజం లేదు. అర్హత is criteria. తప్పకుండా ఈ అవకాశాన్ని అందరు వినియోగించుకోండి. అదేవిధంగా సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. నియోజకవర్గానికి మూడు వేల ఐదు ఇళ్లకు సంబంధించిన ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. గతంలో ఉపాధి ఉప్పల్లో ఉంటే ఇల్లు కొల్లూరులో కట్టిర్రు, ఖాళీ ఉన్నాయి అవన్నీ కూడా. ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజు ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడనే ఆ ప్రాంతంలోనే వారికి ఇల్లు కట్టేయాలి, ఇందిరమ్మ ఇల్లు అనే ఆలోచనతో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది.